Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మనోకి తన తండ్రి మహేంద్ర అని తెలియడంతో చాలా కోపంగా అయితే ఇక కారులో ఒక చోటికి వచ్చి కారు ఆపుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటిది, నా తండ్రి ఎవరో అని తెలుసుకోవాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి ఆరాట పడుతున్నాను, కానీ ఈరోజు నా తండ్రి మహేంద్ర సార్ అని చెప్పి కల్లో కూడా ఊహించలేదు. అలాగే తను నన్ను ప్రేమగా చూసుకోవడం అవన్నీ చూసిన నేను నా తండ్రి కూడా ఉండుంటే నన్ను ఇంతే ప్రేమగా చూసుకుంటారేమో, అలాగే మహేంద్ర సార్ నా తండ్రిలా ఎన్నోసార్లు అనిపించారు, కానీ ఇప్పుడు తనే నా తండ్రి అని తెలిసాక తనని ఏం అడగాలో ఏం నిలదీయాలో నాకేం అంతు. అయినా నన్నంత ప్రేమగా చూసుకున్న మహేంద్ర సార్ నేనెవరో తెలియకపోతేనే మరి అలాంటిది తన కన్న కొడుకైన నన్ను ఎందుకు దూరంగా ఉంచారు, అలాగే నాకెందుకు తండ్రి ప్రేమని దక్కనివ్వలేదు ఆయన, అలాగే మా అమ్మ ఎందుకు ఈ విషయాలన్నీ నా దగ్గర దాచిపెట్టింది, ఇవన్నీ నాకు అసలు పిచ్చెక్కిస్తున్నాయి, ఇవన్నీ అసలు ఏం జరుగుంటుంది గతంలో అని చెప్పి ఆలోచిస్తూ అసలు ఇప్పుడు నేను ఏం నిలదీయాలో కూడా నాకు అర్థం కావడం లేదని చెప్పి ఇక అలానే ఆలోచిస్తూ అయితే ఇక మహేంద్రతో తనకున్న ఇంతకుముందు జ్ఞాపకాల్ని మొత్తం గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. మరో పక్క ఇక శైలేంద్ర ఇంటికి వెళ్ళడంతో దేవయాని చాలా హ్యాపీగా, ఏంటి నాన్న నువ్వు అనుకున్నట్టుగానే ఎండీగా ప్రకటించాడా రంగా, అలాగే ఆ మనోగాడేంటి అసలు తను నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి, ఏం జరిగింది అని అంటుంటే ఇక శైలేంద్ర మమ్మీ అదే పనిగా అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగితే నేను ఎలా సమాధానం చెప్పాలి, కాస్త నన్ను మాట్లాడించే టైం ఇవ్వు అని అంటుండడంతో ముందు చెప్పు ఎండి అయ్యావా అని అంటుంటే ఏంటి నా బొంద అయ్యేది, ఈరోజు ఆ మనోగాడు నన్ను కిడ్నాప్ చేసిన కారణంగా నేను లేటుగా వెళ్ళాను, అక్కడికి వెళ్ళేసరికి ఆ వసుధారేమో ఆ రిషిని ఎండీగా ప్రకటించింది అని చెప్పి అంటాడు. దాంతో దేవి అని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఆ రంగా ఎండీనా అని అంటుంటే అవును మమ్మీ, అయినా వాడిదేం తప్పులేదులే, ఆ వసుధారే మాజీ ఎండీగా తనకు అర్హత ఉందని చెప్పి తనకిష్టం లేకపోయినా తనకి ఆ ఎండీ సీట్ కట్టబెట్టింది అని చెప్తుండడంతో దేవి అని నాన్న నువ్వు ఎక్కడో పొరపాటు పడుతున్నావు, అసలు నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, తను అసలు రంగా కాదని నాకు అనిపిస్తుంది, అయినా ఏంటి నాన్న ఇదంతా, మీటింగ్కి నువ్వు వెళ్ళడం, అలాగే వెల్ వెళ్ళిన తర్వాత అదే ఆ మనోగాన్ని నిన్ను ఎలా కిడ్నాప్ చేశాడో ఏమో చేయడం, నువ్వు మీటింగ్కి రాకపోవడం, ఇక్కడేమో వసుధార ఆ రంగాన్ని ఎండీగా ప్రకటించడం, ఇవన్నీ చూస్తుంటే నీకు డౌట్ రావడం లేదా అని అంటుంది. ఇక శైలేంద్ర ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది అని అంటుంటే, నా సిక్స్త్ సెన్స్ ప్రకారం తను ఖచ్చితంగా రిషియే, వాళ్ళు కలిసి నాటకం ఆడుతున్నారని నాకు అర్థమవుతుందని చెప్పి అంటుంది. ఇక శైలేంద్ర, ఏంటి మమ్మీ నువ్వు ఇప్పటికి కూడా అనుమానిస్తున్నావా, తను రంగానే మమ్మీ, నేను అన్నీ ఎంక్వైరీ చేశాను కదా అని అంటుంటే, లేదు శైలేంద్ర తను రిషి అని చెప్తుండడంతో శైలేంద్ర, లేదు మమ్మీ వాడు రంగానే, అయినా వాడు నా పైన ఎంత కోపం చూపించాడు అనుకుంటున్నావు, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటున్నాడు. అలాగే ఆ వసుధార తను ఎండి సీట్లో కూర్చోకపోతే గవర్నమెంట్కి కాలేజ్ని అప్పగిస్తానని చెప్పిందంట, అందుకోసమే కూర్చున్నాడంట, నా మాట నమ్ము మమ్మీ, వాడు రంగానే అని చెప్పడంతో, ఏమో నాన్న అయినా నువ్వు ఇంత చేసి కూడా ఏం లాభం, ఇప్పటికి కూడా ఎండీవి కాలేకపోయావు అని అంటుండడంతో, అవును మమ్మీ కానీ భయపడాల్సింది ఏం లేదు, వాడు మన మనిషి, ఎప్పుడైనా నేను మళ్ళీ ఆ సీట్లో కూర్చోవచ్చు అని చెప్తుండడంతో దేవయాని నాకైతే నమ్మకం లేదని అంటుంది. ఇక శైలేంద్ర, అదేంటి మమ్మీ నువ్వే అలా అంటే ఎలా అని అంటుండడంతో, చూస్తూనే ఉన్నాను కదా నీ దరిద్రం అని చెప్పి అంటుంది. దాంతో శైలేంద్ర, నువ్వు కూడా ఇలా మాట్లాడొద్దు మమ్మీ, నేను చాలా హర్ట్ అవుతాను, అసలు ఇప్పటికే నేను ఎంతగా హర్ట్ అయ్యాను అని చెప్తుండడంతో, అది సరే అసలు ఆ మనోగాడు ఏంటి నిన్నెలా కిడ్నాప్ చేశారని చెప్పడంతో, ఉన్నారు కదా రౌడీ వెధవలు, నేను వాళ్ళకి ఎప్పుడు పని అప్పగించేవాడిని, కానీ ఈరోజు వాళ్ళకే డబ్బులు ఇచ్చి ఆ మనోగాడు నన్ను కిడ్నాప్ చేయమని చెప్పారు, వాళ్ళు ప్లాన్ ప్రకారం నన్ను కిడ్నాప్ చేశారని చెప్పడంతో ఇప్పుడు వాడికి నిజం తెలిసిపోయింది, దానివల్ల మనకేం ప్రాబ్లం ముంచుకొస్తుందో అని చెప్పడంతో, ఎందుకు ముంచుకొస్తుంది మమ్మీ, వాడే నిజం చెప్పొద్దన్నాడు కదా, నాకు తెలిసి మనకేం ప్రాబ్లం రాదు, అయినా ఇవన్నీ వదిలేసి మమ్మీ నేను కొంచెం ఫ్రెష్ అవ్వాలని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక దేవయాని, ఏంటో మా శైలేంద్రకు అసలు ఈ అదృష్టం ఉందో లేదో ఎండి అయ్యేదని చెప్పి దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోపక్క వసుధార రిషి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ గదిలో వసుధార, నిజంగా మీరు సూపర్ సార్, చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు, అయినా ఏంటి సార్ రివర్స్లో మీరు మీ అన్నయ్య పైన గొడవ పెట్టుకున్నారు అని అంటుండడంతో మరెలా డౌట్ వస్తుంది కదా అని అంటాడు. దాంతో ఇంకెన్ని రోజులు సార్ ఇలా మీరు రంగాగా నాటకం ఆడతారు, ఎందుకు ఇదంతా అని చెప్తుండడంతో, చెప్పాను కదా వస్తారా నేను రిషిలా ఏం చేయలేను, నేను బంధాలకి కట్టుబడి ఉంటానని రంగాగానే అన్నీ చేస్తాను, ఇలా రంగాగా ఉంటేనే అందరి నిజ స్వరూపాన్ని బయటికి తీసుకొస్తాను, అందుకోసమే ఈ ప్రయత్నం, ఇంకొన్ని రోజుల్లోనే అందరి నిజ స్వరూపాలు తెలిసిపోతాయి, ఆ తర్వాత ఇక ఈ రంగా అవసరం ఉండదు, అప్పుడు నేను రిషిలా ఉండొచ్చు అని చెప్తూ ఉండడంతో, సరే సార్ మీరు అనుకున్నది జరగాలి, ఎవరు ఎలాంటి వాళ్ళో మీకు తెలియాలి సార్ అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి సరే వస్తారా, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని చెప్పి అంటాడు. ఇక వస్తారా రిషి పడుకుంటూ ఉండగా ఇక వస్తారాకైతే ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక వసుధార ఈ టైంలో ఎవరని చూసేసరికి ఇక ధరణి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ధరణి మేడం ఈ టైంలో కాల్ చేస్తున్నారని పక్కకు వెళ్ళి ఏంటి మేడం ఈ టైంలో కాల్ చేశారని చెప్పడంతో వస్తారా నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఈరోజు మా అత్తయ్య చాలా కంగారుగా తన గదిలో కబ్బోర్డ్లో ఉన్న ఒక లెటర్ని అయితే తీసి అది ఎవరికో మెసేజ్ అయితే చేశారు ఫోటో తీసి అని చెప్పి అంటుంది. దాంతో ఇక వస్తారా, అవునా మీరు ఆ లెటర్ చూసారా అని అంటుండడంతో లేదు వస్తారా అని చెప్పి అంటుంది. సరే అయితే నేను తెలుసుకుంటాను మేడం అని చెప్పి ఇక వస్తారైతే కాల్ కట్ చేస్తారు. తర్వాత వస్తారా ఆలోచిస్తూ లెటర్ ఏమై ఉంటుంది, ఇంతకీ ఆ లెటర్ నేను మనోకి మీ తండ్రి మహేంద్ర సార్ అని రాసిన లెటరా, ఒకవేళ అదే అయి ఉంటుందా, అసలు ఈరోజు శైలేంద్ర కూడా లేట్గా వచ్చాడు, అలాగే తన చెంప మీద ఎవరో కొట్టినట్టుగా ఉంది, అంటే ఈరోజు నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఇక అలానే ఉండిపోతుంది. రేపు మనోని కలిసి మాట్లాడాలని చెప్పి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.